అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, ramazan నెలలో చాలామంది ఎక్కువగా quran యొక్క పఠనం చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది గోల్ పెట్టుకుంటారు, పూర్తి రమదాన్లో 1 లేదా 2 లేదా 3 లేదా 10 ఖురాన్లు మేము కంప్లీట్ చేయాలి అని చెప్పి చాలా ఉత్సాహంగా చదువుతూ ఉంటారు quran షరీఫ్ ramazan యొక్క నెలలో. ఎవరైతే quran మజీద్ చదువుతున్నారో వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిలో మొదటి విషయం ఏమిటి అంటే, మేము 1కి 2, 3 లేదా 5, 4, 10 ఇలా మీకు ఇన్ని ఖురాన్లు కంప్లీట్ చేయాలి అని చెప్పి మీరు అనుకున్నప్పుడు చదవవచ్చు, తప్పు లేదు. కానీ quran చదివే సమయంలో ఖురాన్ని గౌరవిస్తూ ఖురాన్ని ఏ విధంగా చదివితే మనకి పుణ్యం లభిస్తుందో ఆ విధంగా చదవడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది త్వర త్వరగా చదువుతూ ఉంటారు. వాళ్ళు చదివే యొక్క అక్షరాలు వాళ్ళకే తెలియకుండా చదువుతూ ఉంటారు. అదేవిధంగా చదివే సమయంలో జబర్ దగ్గర జేర్, జేర్ దగ్గర జబర్, ఇలా పొల్లులు ఒత్తులు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా చదువుతూ ఉంటారు. దీని వలన quran చదివే సమయంలో పుణ్యం వచ్చేది పోయి పాపంని తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా ఎవరు చేయకూడదని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి గమనించండి, ramazan నెలలో మీరు 2, 3 ఖురాన్లు చదవాల్సిన అవసరం లేదు. ఒకే quran చదవండి, కానీ దాన్ని పరిపూర్ణంగా, అందంగా, ఆనందంగా, మంచిగా చదవడానికి ప్రయత్నం చేయండి. మీరు చదివే ఖురాన్లో ఎటువంటి తప్పులు లేకుండా, ఎటువంటి పొల్లులు అటు ఇటు కాకుండా అందంగా చదవడానికి ప్రయత్నం చేయండి. 10 ఖురాన్లు చదివే బదులు ఒక్క ఖురానే చదవండి, కానీ పూర్తిగా అందంగా చదవడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమైన సోదర మహాశివులారా, పెద్దవారు ఒక సామెత చెప్తూ ఉంటారు, పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిది అని. అదే సామెత ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తున్నాను. త్వర త్వరగా quran చదవడం వలన ఎటువంటి లాభం కూడా ఉండదు, పుణ్యం సంపాదించుకునేది పోయి పాపానికి గురవుతాము. అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటి అంటే, 3 సమయాల్లో quran చదవకపోవడం మంచిది. అంటే ఈ 3 సమయాల్లో quran చదవకుండా ఏదైనా జికిర్ కానీ ఏదైనా దుఆ కానీ చేసుకోవడం మంచిది అని చెప్పి ధార్మిక పండితులు చెప్తున్నారు. ఆ 3 సమయాలు ఏమిటి అంటే, 1 తులూయ్ ఆఫ్తాబ్, అంటే ఫజర్ సమయం అయిపోయిన తర్వాత సూర్యోదయం అవుతుంది. ఆ సమయం ఒక అరగంట సమయం ఉంటుంది, 20 నిమిషాలు అరగంట సమయం ఉంటుంది. ఆ సమయంలో quran చదవకూడదు. అదేవిధంగా జవాల్ అంటే జొహర్ నమాజ్ కన్నా ముందు ఒక అరగంట, అంటే 12, 12:30 ఇలా జవాల్ సమయం ఉంటుంది.
అంటే ఆ సమయంలో సూర్యుడు ఆకాశం మధ్యలోకి రావడం జరుగుతుంది. ఆ సమయంలో కూడా quran చదవకూడదు. అదేవిధంగా గురూబి ఆఫ్తాబ్ అంటే సాయంత్రం సూర్యుడు సూర్యాస్తమయం అయ్యే సమయం, సూర్యాస్తమయం అయ్యే సమయంలో కూడా quran చదవకూడదు. ఇప్పుడు quran చదవకూడదు అంటే మీరు అనుకోవచ్చు, quran అల్లాహ్ యొక్క గ్రంథం కాబట్టి మేము ఎందుకు చదవకూడదు, ఆ సమయంలో చదవటం వలన నష్టం ఏమిటి అని. ఇక్కడ మీరు గమనించాల్సింది నష్టం ఏమీ లేదు. కాకపోతే ఏదైనా ఇప్పుడు మనం ఆచరిస్తున్నాము కాబట్టి ప్రతి ఆచరణ కూడా పరిపూర్ణంగా ఆచరించాలి అని చెప్పి మేమందరం కూడా అంటే ధార్మిక పండితులు మీ అందరినీ ఒక మంచి బాటలో నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అందుకనే మీ అందరికీ ramazan నెల ఎప్పుడైతే మొదలవుతుందో ఎక్కువగా వీడియోస్ చేసి మీ అందరికీ సరైన బాటలో మీరు ఏ తప్పు కూడా చేయకుండా సరైన బాటలో మీ అందరినీ నడిపించాలి అని చెప్పి మా యొక్క ప్రయత్నం ఉంటుంది. అందువలన కొంతమందికి వీడియోస్ ద్వారా అర్థం కాదు అని చెప్పి మా యొక్క వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చి వాటిలో మీ అందరికీ వివరంగా తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇక్కడ మా యొక్క సంకల్పం కానివ్వండి, మా యొక్క ఉద్దేశం కానివ్వండి ఒకటే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ని మెప్పించే విధానంలో వాళ్ళ యొక్క జీవితం సాగించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ తప్పు చేయకుండా సరైన మార్గంలో జీవితం సాగించాలి. ప్రతి ఒక్క ధార్మిక పండితుల యొక్క ఉద్దేశం కూడా అదే ఉంటుంది. అల్హమ్దులిల్లాహ్, మా యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ మూడు సమయాల్లో quran చదవకూడదా అంటే quran చదవకపోవడం ఉత్తమం. అలా అని చెప్పి ఆ సమయంలో quran చదివితే మీకు పాపం తగులుతుంది అని కాదు, ఆ సమయంలో quran చదివితే మీరేదో తప్పు చేసినట్లు కాదు. ఒక ఉత్తమమైన విధానంలో ఒక మంచి పనిలో ఒక పని ఏమిటి అంటే ఆ సమయంలో ఏ ఆరాధన కూడా చేయకూడదు అనేది మనకి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. quran చదవడం కూడా ఒక ఆరాధన కాబట్టి దాని నుండి దూరంగా ఉండి కనీసం ఆ యొక్క అరగంట సమయాన్ని దూరంగా ఉండి మిగతా సమయంలో మీరు ఎప్పుడైనా సరే quran చదవవచ్చు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేయాలి అని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మీకున్న సందేహాలు ఏదన్నా ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాయిస్ మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.